ప్రతిధ్వనికి స్వాగతం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదహారు పాయింట్ ఎనిమిది కోట్ల మంది వ్యక్తిగత సమాచారం అంగటి సరుకుగా మారింది. అంతా భారీ మొత్తంలో సమాచారం చోరీకి గురి కావడం విస్మయం కలిగిస్తోంది. ప్రభుత్వ, రక్షణ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులే కాదు, విద్యార్థులు, వాట్సాప్, ఫేస్‌బుక్ ఖాతాదారులు, ఈకామర్స్ సంస్థల వినియోగదారులు, మహిళలు, నిరుద్యోగులు, క్రెడిట్‌కార్డ్, డెబిట్ కార్డు వినియోగదారులు, ఇలా నూట ముప్పై ఎనిమిది కేటగిరీలకు చెందిన సమాచారం సేకరించి అమ్ముతున్న ముఠా గుట్టు రట్టు చేశారు హైదరాబాద్ సైబరాబాద్ పోలీసులు. దీనిపై మరింత లోతైన దర్యాప్తు కోసం సిట్ను ఏర్పాటు చేయాలని అంటున్నారు. అసలు ఈ మొత్తానికి మూలం ఎక్కడా? సైబర్ డేటా చౌర్యం ఆగడాలకు చెక్ పెట్టేదెలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు గజరావు భూపాల్ గారు, హైదరాబాద్ సంయుక్త కమిషనర్, అండ్ సూర్య కొత్త గారు, సీఈఓ ఎక్సలెన్స్, అమెరికా సిలికాన్ వ్యాలీలో పనిచేస్తున్న వీరి సంస్థలో అంతర్జాతీయంగా ఎన్నో కంపెనీలకు సైబర్ సేఫ్టీ కన్సల్టెన్సీగా కూడా సేవలు అందిస్తున్నారు. సార్ భూపాల్ గారు, సూర్య గారు నమస్తే అండి. భూపాల్ గారు, ఫస్ట్ మీతో స్టార్ట్ చేద్దాం సార్.
నమస్తే అండి.
భూపాల్ గారు, పదహారు పాయింట్ ఎనిమిది కోట్ల మంది వ్యక్తిగత సమాచారం అంగటి సరుకుగా మారింది.
నమస్తే అండి, చెప్పండి.
అసలు ఇంత పెద్ద మొత్తంలో డేటా లీకేజ్ ఎలా జరిగి ఉండొచ్చు అంటారు? ఇంత డేటా ఒక చోటకు పోగవడానికి, అది లీక్ అవడానికి ఉన్న అవకాశాలేంటి, లోపాలేంటి?
ఇప్పుడు మనకి నిన్న సైబరాబాద్లో జరిగిన కేసులో మనకి తెలిసిన వరకు కేసు విషయాలు ఏంటంటే, ఒక సంస్థ డిజిగ్లో అనే సంస్థ వాళ్ళు కొన్ని కంపెనీస్లో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగుల్ని కాంటాక్ట్ చేసి వారి ద్వారా ఈ వాళ్ళ పర్సనల్ డేటాని వాళ్ళు సమీకరించడం జరిగింది. దాన్ని వేరే వేరే వాళ్ళకి వాళ్ళు అమ్ముతున్నారు. అందులో వారిని చాలామందిని వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ కంపెనీస్లో ఎవరైతే పనిచేస్తున్నారో, డేటా లీక్ చేశారో వాళ్ళని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారని తెలుస్తుంది.
అంటే భూపాల్ గారు, ఎక్కడ డేటా లీక్ అయినా కూడా ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులే ధనదాహానికి అలవాటు పడి ఇలాంటి వాటికి ఈ ఉచ్చులో దిగుతున్నారు. సో ఇలాంటి వాటికి చర్యలు ఎలా ఉండాలి సార్ మరి?
ఈ కంపెనీస్కి రెస్పాన్సిబిలిటీ ఉండాలంటే తప్పకుండా వాళ్ళ వాళ్ళ దగ్గర పనిచేసే ఉద్యోగులపై వాళ్ళకి నిఘా ఉండాలి. వాళ్ళపైన ఎ- ఎప్పటికప్పుడు ఆడిట్ జరుగుతూ ఉండాలి. వాళ్ళు తీసుకున్న డేటా సెక్యూర్గా ఉండాలి, బయటికి లీక్ అవ్వకుండా తగు చర్యలు వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత కంపెనీస్ పై ఉన్నది. ఇట్లాంటి ఉద్యోగులు ఎవరైతే ఒకవేళ వీళ్ళు ఐడెంటిఫై చేస్తే కంపెనీలు వాళ్ళదే బాధ్యత. వాళ్ళు లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి, పోలీస్కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని చట్టానికి అప్పగించాల్సిన బాధ్యత కూడా ఆ కంపెనీస్ పై ఉంది.
సార్, దీనిపై సిట్ ఏర్పాటు చేస్తామని అంటున్నారు, అంటే సిట్టు పనితీరు ఏ విధంగా ఉంటుందండి?
ఈ ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదండి సిట్ సంబంధించి.
రైట్ సార్. సూర్య గారు, ఇన్ని కోట్ల మంది వ్యక్తిగత సమాచారం లీకేజ్కి ఎవరు బాధ్యత అంటారు? డేటా ప్రైవసీ నిబంధనలు, చట్టాల ప్రకారం దీనికి ఎవరు బాధ్యత వహించాలండి?
అంటే ఈ డేటా సెక్యూరిటీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇండియన్ గవర్నమెంట్ పీడిపి అని పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకొచ్చారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా దాన్ని ఇంప్రూవ్మెంట్స్ చేస్తున్నారు. అది ఇంకా బిల్ అయినట్లేదు. ప్రతి ఒక్క కంపెనీకి వాళ్ళ కంపెనీలో డేటా చౌర్యం కనుక జరిగితే ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రూపాయలు లేదా four percent of company global revenue penalty అని ఇండియన్ గవర్నమెంట్ చెప్పింది. నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఒక్క కన్విక్షన్ కూడా రాలేదు. నేను ఈ ప్రోగ్రామ్ వచ్చే ముందు చెక్ చేశాను. బట్ అన్నిటికన్నా ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ పదిహేడు కోట్ల మంది డేటా చౌర్యం అని అంటే మీకు అర్థమై ఉంటుంది సార్ చెప్పినట్లుగా it's a industry by itself.
Yeah
చాలా మంది ఈ డేటాని కొని బ్లాక్ మార్కెట్లో ఒక్కొక్క యూజర్కి ఇంత price ten rupees per user అని చెప్పి అట్లా అమ్మటం మన పోలీసులు పట్టుకోవడం జరిగింది. జనరల్గా ఏంటంటే కంపెనీలు పర్సనల్ డేటా తీసుకునేటప్పుడు ఒక ఈమెయిల్ కానివ్వండి, ఫోన్ నెంబర్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, అవి డేటా ఎంప్లాయీస్ గ్యారంటీగా you know like any other business ఎంప్లాయీలు కూడా కొంతమంది కల్ప్రిట్లు ఉండి ఈ డేటా డౌన్లోడ్ చేస్తారు. అందుకనే కంపెనీలు ఏంటంటే there is a data protection policy and technical policy also. ఆ డేటా మనము ఆ కంప్యూటర్లో స్టోర్ చేసేటప్పుడే, సర్వర్లో స్టోర్ చేసేటప్పుడే కంప్లీట్గా ఎన్క్రిప్ట్ చేస్తే ఓన్లీ కంపెనీలో సీనియర్ లెవెల్ పీపుల్ కానీ లేకపోతే డేటా అడ్మినిస్ట్రేటర్ తప్పితే లో లెవెల్ ఎంప్లాయీస్కి ఎవరికి వాళ్ళు డౌన్లోడ్ చేసినా సరే ఆ డేటా అర్థం కాదు, ఎందుకంటే డేటా ఎన్క్రిప్టెడ్గా ఉంటుంది కాబట్టి. సో అదేంటంటే చాలా మంది ఫాలో కావట్లేదు. ఇండియన్ గవర్నమెంట్ కనుక కొంచెం కంపెనీలకి పెనాల్టీ వేసి మ్యాండేట్ చేస్తే I think కొంత మార్పు అనేది గ్యారంటీగా రావచ్చు. అంటే మీకు ఈ పదహారు పదిహేడు కోట్ల మందిని ఒక కాంటెక్స్ట్లో పెట్టాలంటే అమెరికాలో ఉన్న ఇరవై ఎనిమిది కోట్ల జనాభాలో ఎయిటీన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఇరవై కోట్ల మంది. సో అమెరికాలో ఉన్న జనాభా ఎంతమంది ఉన్నారో ఈక్వల్ అంటూ అంతమంది జనాభా డేటా చౌర్యం జరగటం అనేది it is a huge thing. అంటే నేను రెండు రోజుల నుంచి ఫాలో అవుతున్నాను, ఏదో పేపర్లో ఆర్టికల్ వస్తుంది కానీ అసలు ఇది ఎంత పెద్ద డ్యామేజ్ చేయొచ్చు మన నేషనల్ సెక్యూరిటీ కూడా అనేది People not even understanding. ఇప్పుడు ఏంటంటే డేటా చౌర్యం చేసి మన లోకల్గా వాళ్ళకి అమ్మితే కొంత డ్యామేజ్ కొంత జరుగుతుంది. మనం ఏదైతే వాళ్ళు మన దగ్గర నుంచి యాసెట్స్ ఏదైతే తస్కరిస్తారో అవి అట్లీస్ట్ ఇండియాలోనే ఉంటాయి. బట్ ఇది బ్లాక్ మార్కెట్లో ఏదో రష్యానో ఉక్రెయినో అలా one of those rogue nations కనుక అమ్మితే can't even recover some of these the damage which can happen. So దానికి I think పోలీసులు కానీ, లా ఎన్ఫోర్స్మెంట్ కానీ, జుడిషియరీ కానీ, I think they have speed up their you know their process and build the best practices.
Right. Bhupal గారు, డేటా లీకేజ్లో సోషల్ మీడియా వేదికలు, ఈమెయిల్, ఇతర వెబ్ ఆధారిత సేవల సంస్థల పాత్ర ఏంటి? జరుగుతున్న పరిణామాల్లో వారి బాధ్యత ఎంత ఉంటుందండి?
మనకి ఈ సామాజిక మాధ్యమాలు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా ఫేస్బుక్, గూగుల్, వాళ్ళ రెవెన్యూ మోడలే ఈ డేటా మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఫేస్బుక్ ఏంటంటే ఇచ్చేటప్పుడే వాళ్ళు అందులో ఎన్రోల్ అయినప్పుడే మీ డేటాని మేము వాడుకుంటాము అనే అగ్రిమెంట్ మీదే వాళ్ళు ఈ ప్రతి యూజర్ని కూడా వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారు. ఇప్పుడు అది ఎట్లా జరుగుతుందంటే మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఒకటి, తర్వాత మనం ఏమైతే సెర్చ్ చేస్తున్నామో గూగుల్ గూగుల్లో పలానాది ఒక పలా హైదరాబాద్ నుంచి బెంగళూరు మనం వెళ్దామని అనుకుని సెర్చ్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు సేకరించి వాళ్ళు ఇది ఎయిర్లైన్ కంపెనీస్కి ఈ డేటా వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో ఆ విధంగా గూగుల్కి ఆదాయం వస్తుంది. అలాగే ఫేస్బుక్లో కూడా వాళ్ళ రెవెన్యూ అంతా కూడా ఈ రకంగానే వాళ్ళు జనరేట్ చేసుకుంటున్నారు. ఇన్ని ఇన్ని వందల వేల కోట్ల బిజినెస్ కూడా దాని ఆధారంగానే జరుగుతూ ఉంది. దీనిపైన మనం నిఘా పెట్టడం అంటే ఇందులో కొన్ని సమస్యలు ఉన్నాయండి. ఇవి మల్టీనేషనల్ కంపెనీస్ కావటం, వీరు అనేక దేశాల్లో వీళ్ళు నడుపుతూ ఉంటారు. వీళ్ళ సర్వర్స్ అన్నీ మన దేశంలో ఉండవు. ఇవి కొన్ని దేశాల్లో వాళ్ళు ఎక్కువ ఎక్కడైతే వాళ్ళు బాగా దీన్ని టైట్ చేశారో, బాగా వాళ్ళపై నిబంధనలు పెట్టారో అక్కడ ఎక్కువ వాళ్ళు ప్రొటెక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే
ఎక్కడైతే ఇలాంటి చట్టాలు సరిగ్గా లేవో, సరిగ్గా ఇంప్లిమెంట్ కావట్లేదో అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా ఈ ప్రైవేట్ డేటాని వాడుకోవటం జరుగుతుంది. మనకి ఇండియాలో ఇంతకుముందు కూడా వాట్సాప్ ఒకసారి వాళ్ళని పిలిచి వాళ్ళని వార్న్ చేయడం కూడా జరిగింది. అలాగే ఫేస్బుక్ని, గూగుల్ని కూడా వాళ్ళతో మన ఇండియన్ గవర్నమెంట్ కూడా మాట్లాడారు ఈ డేటా ప్రొటెక్షన్ అండ్ ప్రైవసీ గురించి. కాకపోతే ఇప్పటివరకు కూడా అదృష్టవశాత్తు మనకి ఈ ఏదైతే ఉన్నాయో నేషనల్ సెక్యూరిటీకి, జాతీయ భద్రతకి భంగం కలిగే పరిస్థితులు అయితే ఇప్పుడు దాకా రాలేదు. అంతవరకు అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇవి బహుళజాతీయ సంస్థలు కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళతో నెగోషియేట్ చేసుకుంటూ మన సెక్యూరిటీకి భంగం కలగకుండా తీసుకోవడం జరుగుతుంది.
రైట్ అండి.
కాకపోతే చైనా లాంటి దేశాలు ఏంటంటే వాళ్ళు వేరే మోడల్ డెవలప్ చేస్తున్నారు. వాళ్ళకి అక్కడ వాళ్ళ సొంత యాప్స్, గూగుల్ లాంటివి, ఫేస్బుక్ వాళ్ళ సొంత ఫేస్బుక్, వేరే ఫేస్ వేరే ఒక చైనీస్ యాప్ వాళ్ళు డెవలప్ చేసుకోగలిగారు. వాళ్ళ సిటిజన్స్ అంతా కూడా అవే వాడేలాగా వాళ్ళు దాన్ని తయారు చేశారు ముందే. ఫేస్బుక్, గూగుల్ వచ్చేతో వచ్చేటప్పుడు వాటితో సమాంతరంగా ఇవన్నీ కూడా అక్కడ ఇంట్రడ్యూస్ చేయడంతో వాటిని ఎక్కువ వాడేలాగా అక్కడ గవర్నమెంట్ ప్రోత్సహించింది ముందే, ముందు చూపుతో. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కంపెనీసే ఉంటాయి, వాళ్ళ దేశంలోనే ఉంటుంది, సర్వర్స్ అక్కడే ఉంటాయి, అన్ని డేటా అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉండే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. అది ఒక్కటే, ఆ ఒక్క దేశం ఒక్కటే ఎక్సెప్షన్ అండి. మిగిలిన అన్ని దేశాల్లో కూడా ఈ ఫేస్బుక్, గూగుల్ వీటిపైన ఆధారపడి చేయవలసి వస్తుంది. మనకి వాళ్ళతో ప్రస్తుతానికి రిలేషన్స్ బాగున్నాయి కాబట్టి మనకి ఇప్పటివరకు కూడా ఇలాంటి ఇబ్బందులు అయితే కలగలేదు.
రైట్ అండి. సూర్య గారు, ఇదే అమెరికాలోనూ యూరోపియన్ దేశాల్లోనూ జరిగి ఉంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారండి?
ఓ మీరు జస్ట్ మీరు అమెరికాలోను యూరోపియన్ యూనియన్లో మీరు జస్ట్ సెర్చ్ చేస్తే తెలుస్తుంది ఎన్ని కంపెనీలకి ఎన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ పెనాల్టీ వేశారు గవర్నమెంట్స్ అనేది మీకు చూస్తే తెలుస్తుంది. అదే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మనకి పెద్ద కన్విక్షన్స్ అయినట్టు అయితే కనిపించలేదు. లా అనేది కొంచెం క్యాచప్ అవ్వాలి ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు యూరోపియన్ యూనియన్ అనుకోండి, వాళ్ళ డేటా సెక్యూరిటీ కానీ ప్రైవసీ రూల్స్ కానీ అమెరికాలో కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సపోజ్ ఎగ్జాక్ట్లీ మీరు ఫేస్బుక్ తీసుకున్నారు అనుకోండి, they say that ఏదైతే వాళ్ళ సిటిజన్స్ డేటా ఏదైతే కలెక్ట్ చేస్తున్నారో ఆ server has to be in European Union only అన్న అన్న రేంజ్లో వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఆపరేటింగ్ లైసెన్స్ ఇవ్వకపోవటం అలాంటి చేయటం మూలన కొంత గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. I really think that మన గవర్నమెంట్ ఆ విధంగా not only చట్టాలు తేవటమే కాదు, చట్టాలు తేవటం కాకుండా చట్టాల్ని ఇంప్లిమెంట్ చేయాలి. దానికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ అనేది తెచ్చే అవసరమైంది. ఎందుకంటే పదిహేడు కోట్ల మంది జనాభా డేటా అనేది ఒకళ్ళ దగ్గర ఉండాలంటే మీకు ఇండియాలో ఉన్న అమెజాన్ కస్టమర్లే టెన్ క్రోర్ మెంబర్స్. సో అది ఒక బెంగళూరులో ఉన్న ఒక కంపెనీ వాళ్ళు ఇంత డేటా కలెక్ట్ చేయగలిగారంటే చాప కింద నీరులాగా ఎంత అండర్ గ్రౌండ్ వర్క్ జరుగుతుందో అనేది ఇంతకన్నా క్లియర్ ఇండికేషన్ మనం అంటాం కదా రైటింగ్ ఆన్ the wall అని, ఇంతకన్నా క్లియర్ క్లియర్ ఇండికేషన్ ఇంకేమీ లేదు. I think law enforcement agency, national security agency వీళ్ళంతా మేలుకొని దీన్ని ఇంకొంచెం డెప్త్ గా సైబరాబాద్ పోలీసులు కూడా వాళ్ళని ఎవరైతే అప్రహెండ్ చేశారో I hope మన మీరు ఇండియా మొత్తం మీద చూసుకుంటే Telangana and Andhra Pradesh in the top of ఈ సైబర్ సెక్యూరిటీ క్రైమ్స్ రిజల్ట్స్ లో నెంబర్ వన్ గా ఉన్నారు.
అవును,
ఆ విధంగా ఇప్పుడు ఏదైతే కంపెనీలు ఇప్పుడు మీరు చెప్పారు కదా నూట ముప్పై ఐదు కేటగిరీలు కంపెనీల నుంచి డేటా చౌర్యం చేశారని, ఆ కంపెనీలు అన్నిటికీ ఫైన్ వేయాలి. అప్పుడే వాళ్ళు కూడా ఇంటర్నల్ గా వాళ్ళ సెక్యూరిటీ మీద ధ్యాస పెడతారు. లేకపోతే you know లేకపోతే I don't think will make any progress. అది I think that is very important that some convictions to the organizations where the data leakage happen, అవి కంపల్సరీ కన్విక్షన్ రావాలని నేను కోరుకుంటున్నాను మన ప్రజల తరఫున.
రైట్ సార్. భూపాల్ గారు, మన దేశంలో తరచూ ఈ తరహా కేసుల గురించి వింటూనే ఉన్నాం. డేటా వివరాలు పరిమాణం మారొచ్చేమో కానీ లీకేజీల ఘటనలు మాత్రం ఇలా జరుగుతూనే ఉన్నాయి. వీటికి బాధ్యుల్ని, వాటి మూలాల్ని పూర్తిగా వెలికి తీయగలుగుతున్నామంటారా?
మనకి ఇండివిజువల్గా కంపెనీస్ ఎప్పుడైనా కొంతమంది ఇండి వ్యక్తులు వాళ్ళంతట వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మాత్రమే మనం ఈ కేసెస్ చేస్తున్నామండి. మనకి ఈ సమూలంగా ఒక చట్టం రావాల్సిన అవసరం అయితే ఉంది. దీనిలో భాగంగా digital data personal data protection bill అని రెండు వేల పద్దెనిమిది నుంచి మూడు సార్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ప్రతిసారి కూడా ఇంకా దాన్ని కాంప్రహెన్సివ్గా తీసుకురావాలనే ఉద్దేశంతో కొంతమంది పార్లమెంట్ సభ్యులు దానిలో కొన్ని మార్పులు సజెస్ట్ చేయడం, పార్లమెంటరీ కమిటీ దానికి ఒకటి ఏర్పాటు చేసి దాన్ని ఇంకా దాన్ని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో దాన్ని మళ్ళీ విత్డ్రా చేసుకోవడం కూడా జరిగింది రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ప్రవేశపెట్టినప్పుడు. ఈ డేటా ప్రొటెక్షన్ బిల్లో డేటా ప్రొటెక్షన్ అథారిటీ అని ఒకటి పెట్టడానికి అందులో ప్రొవిజన్ ఉంది. ఆ ప్రొటెక్షన్ అథారిటీ ఏంటంటే వాళ్ళే ప్రతి కంపెనీని కూడా డేటా ఎవరైతే సెక్యూర్ చేస్తున్నారో వాళ్ళని ఆడిట్ చేసి వాళ్ళపైన నిఘా ఎప్పటికప్పుడు పెట్టి వాళ్ళు డేటా ఎట్లా సెక్యూర్ చేస్తున్నారు, భద్రంగా ఉంచుతున్నారా లేదా అనేది వాళ్ళు చేయవలసిన అవసరం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు ఈ ఈ రకమైనటువంటి మనకి ప్రొవిజన్ ఆ బిల్లో ఉంది. కానీ ఇంకా మనకి ఈ బిల్ పాస్ అవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి ఇలాంటి మనకి ఒక సంస్థ మనకి ప్రస్తుతానికి లేదు. దీని అవసరం ఎంతైనా మనకు ఉంది.
సార్, ఇప్పుడు యాభై వేల మంది డేటాని ఐదు వేలు చొప్పున విక్రయించారని పోలీసులు గుర్తించారు. దీనికి జస్ట్ డైల్ లాంటివి చాలా ఉన్నాయంటున్నారు. ఇలా ఎన్ని సంస్థలు ఉన్నాయండి మీ దగ్గర? వీటికి సంబంధించి ఎలాంటి సమాచారం ఉంది?
అదే మనకి ఎప్పుడైతే కంప్లైంట్స్ వస్తున్నాయో అట్లాంటివన్నీ మనం రిజిస్టర్ చేసి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం. కానీ మనకు ఒక డెడికేటెడ్ సంస్థ ఒకటి ఉండాల్సింది అవసరం ఉందండి. ఒక ప్రత్యేకమైన సంస్థ ఇదే పని మీద వాళ్ళు ప్రతి కంపెనీని చెక్ చేయవలసిన అవసరం ఉన్న ఒక అథారిటీ ఉన్న ఒక మనకి ఒక సంస్థ మనకు అవసరం. అది మనకి లేనంత వరకు మనం ఎప్పుడైతే కంప్లైంట్స్ వచ్చాయో అప్పుడే మనం దాన్ని తీ తీసుకుని దాన్ని రిజిస్టర్ చేసి దాన్ని ఇన్వెస్టిగేట్ చేయ చేస్తున్నాం ప్రస్తుతం. అంతవరకు మనకి సమాచారం లభిస్తుంది. కానీ ఎంతవరకు జరిగిందనేది చేయడానికి ఒక ప్రత్యేకమైన సంస్థ మన దగ్గర లేదు ప్రస్తుతానికి.
ఎవరైనా కంప్లైంట్ ఇస్తేనే చర్యలు జరుగుతున్నాయి. రైట్ సార్.
నా ఉద్దేశం మేడం
సూర్య గారు.
ప్రస్తుతానికి అట్లా కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి పెద్ద పెద్ద సంస్థలు, మల్టీనేషనల్ కంపెనీస్, బహుళజాతి సంస్థలు ఏవైతే వాటిపైన మనం నిఘా పెట్టడం జరుగుతుంది. పెద్ద పెద్ద సంస్థలు అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళు కూడా చాలా వరకు ఈ డేటా ప్రొటెక్షన్ బయటకు వెళ్లకుండా చూడడం జరుగుతుంది. కానీ చిన్న చిన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇంకా మనకి నిఘా కొంచెం కరువైనట్టు మనకు కనిపిస్తుంది. ఈ అథారిటీ కానీ డేటా ప్రొటెక్షన్ అథారిటీ కానీ చట్టం జరిగి వస్తే వరకు చాలా మేలు జరుగుతుంది.
రైట్ సూర్య గారు.
I think I think ఇప్పుడు మీరు ఏదైనా ఒక బిజినెస్ పెడితే మీరు ఫైర్ సేఫ్టీ లైసెన్స్, ఈ కమర్షియల్ లైసెన్స్ ఇవి ఎన్నో చేస్తారు. ఇవెన్నో గవర్నమెంట్ వాళ్ళు ఆడిట్ చేస్తూ ఉంటారు, ఇన్కమ్ ట్యాక్స్ ఆడిట్. అట్లాగే అట్లాగే I think compulsory ప్రతి ఒక్క కంపెనీ కస్టమర్ డేటా కనుక if they are storing personal data కనుక, డేటా ప్రైవసీ పరిధిలో ఉన్న డేటా కనుక ఏదైనా కంపెనీ స్టోర్ చేస్తే I think they have to have some kind of a authority to not only get the license, compulsory audit చేయాలి మేడం.
రైట్.
ఈ లాస్ ఇప్పుడు మన దగ్గర ఎప్పుడో బ్రిటిష్ కాలం లాంటి ఉన్న లాస్ ఎన్ఫోర్స్ చేస్తానికే కోర్టులో కేసులు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు నడుస్తున్నాయి. ఇంకా లాసే రానప్పుడు ఈ టెక్నాలజీ ఏజ్ లో, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజ్ లో డ్యామేజ్ ఎంత తొందరగా అవుతుందంటే you know we can't even imagine. వాళ్ళు రేపు ఎవరైతే క్రిమినల్స్ ఉన్నారో మన డేటా యూజ్ చేసి బ్యాంకులో ఖాతాల్లో డబ్బులు కానీ రకరకాలుగా డబ్బులు తీసుకొని ఆటోమేటిక్గా వాటిని డిజిటల్ కాయిన్స్ రూపంలోనో క్రిప్టో కరెన్సీ రూపంలోనో మార్చేసి దేశాన్ని దాటించేస్తున్నారు. ఆ ఈ ఇంత డేటా అంటే పదిహేడు కోట్ల డేటా ఒకళ్ళ చేతిలో ఉందంటే for me being in U S ఇది ఎంత పెద్ద ప్రాబ్లమో, ఇది ఎంత పెద్ద ప్రాబ్లం can create చేయగలుగుతుందో I can imagine.
Okay
So ఈ చట్టాలు అనేవి చాలా తొందరగా రావాలి. గవర్నమెంట్ ఏజెన్సీస్ అనేవి ఇంకా చాలా ఫాస్ట్ పేస్లో రెస్పాన్సివ్ కానివ్వండి, బెస్ట్ ప్రాక్టీసెస్ కానివ్వండి, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కానివ్వండి, ఇవన్నీ ఎంత తొందరగా పెడితే మనం అంత డ్యామేజ్ అంటే Billions of billions of dollars worth of మన సిటిజన్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, క్రైమ్ కానివ్వండి, కేయాటిక్గా వాళ్ళ లైఫ్ని పాడు చేయటం కానివ్వండి, ఈ డేటాతో మన ఇండియా బయట ఉండి చేయొచ్చు. అంత ఇన్ఫర్మేషన్ నేను ఇప్పుడే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఇచ్చిన ప్రశ్న చూశాను. క్రెడిట్‌కార్డ్ నెంబర్లు కానివ్వండి, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, చాలా డేటా దగ్గర ఉంది. So I'm I'm fairly worried that you know వీళ్ళు అసలు ఎక్కడి నుంచి సేకరించారు, ఎంతమందికి అమ్మారు, ఎవరెవరి దగ్గర అయితే అమ్మారో వాళ్ళని కూడా పట్టుకోవాలి. ఏ కంపెనీల నుంచి ఈ డేటా చోరీ అయిందో ఆ కంపెనీలు కూడా పెనాల్టీ వేయాలి. ఆ హోలిస్టిక్ గా ఆ లెవెల్ పుష్ చేస్తే తప్పితే మనకి రిజల్ట్స్ వస్తాయని నేను అనుకోవట్లేదు.
రైట్, అవును సార్, మీరు అన్నట్టు డేటాను అమ్ముతున్నారు సరే, కొంటున్నది ఎవరు, ఆ సమాచారాన్ని కొని ఏం చేస్తున్నారు, దీనిపై మరి ఎలాంటి దర్యాప్తు స్పష్టతలు అవసరం అంటారు?
కంపల్సరీ మేడం. అంటే అసలు ఎవరెవరు యాక్చువల్గా అమ్మేవాళ్ళ కన్నా కొనేవాళ్ళు ఇంకా చాలా you know కేర్ఫుల్గా ఉంటారని నేను అనుకుంటాను. ఎందుకంటే I hope India బయటికి డేటా వెళ్ళింది అని అని అంటే then I will be worried lot more. But hopefully our police will find out all the information. ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని జరిగినాయి, ఏ ఏ కంట్రీస్ వాళ్ళకి వీళ్ళు డేటా అమ్మారు, అదంతా ఒక లిస్ట్ తీసుకొచ్చి, not only that, అంటే I hope ఏదైతే డేటా కనిపించిందో ఒక వెబ్సైట్ తయారు చేసి ఎవరైనా వాళ్ళ ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ, వాళ్ళ నేమ్ కానీ, వాళ్ళ ఈమెయిల్ అడ్రస్ కానీ ఎంటర్ చేస్తే ఎస్ మీ డేటా ఈ పదహారు కోట్లలో ఉంది అని చెప్పగలిగేట్టు ఒక వెబ్సైట్ అనేది సైబరాబాద్ పోలీసులు క్రియేట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. లేకపోతే పదహారు కోట్లు ఎవరో ఎవరికి తెలియదు కదా madam. So I think it is very very important to get that data and create a site so ఈ పద citizens can actually check whether their data is actually stolen, ఎక్కడి నుంచి స్టోర్ అయింది కూడా. అంటే వీళ్ళు చాలా సోర్సెస్ ఇచ్చారు కదా, ఫ్లిప్కార్ట్ నుంచి, క్రెడిట్ కార్డ్స్ నుంచి, ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంక్ చాలా ఇచ్చారు కాబట్టి ఓకే మీ డేటా ఇక్కడి నుంచి ఈ సైబర్ సెక్యూరిటీ క్రిమినల్స్కి వచ్చింది అని తెలిసేట్లుగా ఒక చిన్న వెబ్సైట్ క్రియేట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. And if they need my help, I will happy to do it for free. I will create that website and give it to them.
okay Okay Bhupal గారు, ప్రజలకు ముఖ్యంగా డిజిటల్ వాతావరణంతో అనుసంధానమై ఉండేవారికి ఈ సందర్భంగా మీరు చేసే సూచనలు ఏంటండి?
మనకి ముఖ్యంగా ఎవరికైనా డేటా ఇస్తున్నప్పుడు అది జెన్యూన్ కంపెనీయా కాదా అనేది మనం ముందు చూసుకోవాల్సి ఉందండి. తర్వాత ముఖ్యంగా మన ఫోన్లోని కంప్యూటర్లోని కొన్ని సెట్టింగ్స్ మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అవి ఆ జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి ఉంటుంది కొన్ని. ఎందుకంటే ఇప్పుడు చట్ట ప్రకారం అన్ని వెబ్సైట్స్లో కూడా పర్మిషన్ అడుగుతాయి. ఇది మీ పర్సనల్ డేటా మేము సేకరిస్తాము, మీరు దానికి సమ్మతమేనా అని I agree అనే బాక్స్ క్లిక్ చేస్తేనే అవి సేకరించేలాగా చట్టం ఉంది. దాని ప్రకారం అన్నీ పంపుతాయి. అవి అత్యవసరం అయితే తప్పితే, అవి తప్పదు అనే సమయాల్లో తప్పితే దయచేసి మీ డేటా ఇవ్వకూడదని మా సలహా. ఇంకొకటి, ఈ కొన్ని ఫోన్లో కూడా సెట్టింగ్స్ ఉంటాయండి, కొన్ని ఈ డేటా క్యాప్చర్ చేయకుండా. ముఖ్యంగా మనకి ఐఫోన్లో ఈ విధంగా సెట్టింగ్స్ ఉన్నాయి. ఈ ఈ డేటాని ఈ వెబ్సైట్స్ వాడుకోకుండా మన ఫోన్లో మనం ఏదైతే వాడామో అవి ఆ రకమైన సెట్టింగ్స్ కూడా మనకి ఫోన్స్లో ఉన్నాయి. అవి కూడా మనం ఎనేబుల్ చేసుకుంటే మంచిది.
సార్
తర్వాత ముఖ్యంగా కంపెనీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే
చెప్పండి.
కంపెనీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళు వాళ్ళ కంపెనీలో వాళ్ళు సేకరించిన డేటా ఎవరైనా ఎంప్లాయీ, ఎవరైనా ఉద్యోగి దాన్ని బయటికి లీక్ చేశాడని తెలిసిన వెంటనే కంపెనీలు కంప్లైంట్ ఇవ్వాలి తప్పకుండా. పోలీస్కి కంప్లైంట్ ఇచ్చి ఆ వ్యక్తిని పట్టించాల్సిన బాధ్యత కంపెనీస్ పైన ఉన్నది. వాళ్ళ బాధ్యత తప్పకుండా తీసుకోవాలి.
ఇందాక సూర్య గారు అన్నారు కదా సార్, ప్రజలతో అనుసంధానం అయ్యి ఉండేటట్టు అవసరమైన హెల్పింగ్ కానీ లింక్ కానీ వెబ్లు కానీ క్రియేట్ చేయాలంటే మేము కూడా రెడీగా ఉన్నాం హెల్ప్ చేయడానికి అని చెప్తున్నారు. అలాంటి అవసరం ఎలాంటి అవసరం ఉందంటారు
అలాంటి తప్పకుండా ఉందండి. ఇప్పుడు మన ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ ఇందులో అంద బా దేశంలో అందరికన్నా మనం ముందున్నాము. మన ఈ సైబర్ సెక్యూరిటీ సంబంధించి, సైబర్ క్రైమ్ సంబంధించి మనకి మంచి ఈ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, మంచి ల్యాబ్స్ ఉన్నాయి, మంచి ట్రైన్ పర్సనల్ ఉన్నారు. ఇది కాక మనకి స్టేట్ లెవెల్లో సైబర్ బ్యూరో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అధునాతనమైనటువంటి టెక్నాలజీ, అధునాతనమైనటువంటి టూల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇందులో ఒక డెడికేటెడ్ పర్సనల్ ఇందులో రిక్రూట్ చేసుకుని ఇందులో పెట్టి మనం ఒక వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి కూడా మనం ఇప్పుడు చేస్తున్నారు మన రాష్ట్రంలో.
సార్? అలాగే మొబైల్ సిమ్లు కూడా ఇలా హ్యాక్ చేయడం జరిగింది, చాలామంది బాధితులు ఉన్నారు. అలాగే ఫ్రీక్వెంట్గా కాల్స్ చేయడం ఏదో రకంగా ఈ మధ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు, కానీ మీ వరకు కూడా ఆ సమస్యను తీసుకురావట్లేదు, చాలామంది కంప్లైంట్ చేయట్లేదు. వీళ్ళకి ఇలా అవేర్నెస్ మీరు ఎలా కల్పిస్తున్నారు సార్?
మేడం నాకు ఇక్కడ మూడు పాయింట్లు మేడం. ఫస్ట్ సారు మీ పర్సనల్ డేటా జాగ్రత్త, మీరు సెట్టింగ్స్ పెట్టుకోండి. మీరు కూడా ఈనాడులో చాలా సార్లు ఆర్టికల్స్ చేశారు. ఇది టెక్ కంపెనీలకి అన్నీ తెలుసు మీరు ఇవన్నీ చేస్తారని చెప్పి, అందుకనే మీరు టర్మ్స్ అండ్ కండిషన్ చూస్తే అది నూట యాభై పేజీలు ఉంటుంది. ఎవరైనా చదువుతారా? You everybody will just say okay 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 అని ముందుకెళ్తారు.
Number one. So అది మన వాళ్ళ అవేర్నెస్ రావాలి. ఎవరైనా ఎందుకు ఫ్రీగా ఎందుకు ఇస్తారు? Something their business model has to make money. Tech కంపెనీస్కి అన్నీ తెలుసు. So that is number one. మన వాళ్ళు అంత ఓపిక చేసుకుని చదివితేనే, ఇప్పుడు లోన్ యాప్ వాళ్ళకి మీ కెమెరాతో పనే ఉంది మేడం, లోన్ యాప్ వాళ్ళకి మీ కాంటాక్ట్స్తో పనే ఉంది. సో చట్టాలు లేవు కాబట్టి ఈ కంపెనీలకు ఆల్రెడీ తెలుసు మీ దగ్గర చట్టాలు లేవు అని చెప్పి, అందుకనే అన్నీ రాస్తారు, మాకు మీ కెమెరా పర్మిషన్ కావాలి, మీ కాంటాక్ట్ లిస్ట్ పర్మిషన్ కావాలి అని రాస్తారు. జనం అంతా వాడు చదివి రా చదువు రాకపోయి ఉండొచ్చు, లేకపోతే చదువు వచ్చినా బద్ధకమై ఉండొచ్చు. మీరు ఓకే ఓకే అంటే మీ డేటా అంతా తీసుకుంటారు. సో అది ఇంకొంచెం అవేర్నెస్ అనేది రావాలి. You know that's number one. మీరు కంపెనీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు కదా, మీరు ఏదన్నా సార్ చెప్పారు ఇంతకుముందే, కంపెనీలో ఏదైనా డేటా చౌర్యం జరిగితే మీరు వెంటనే రిపోర్ట్ చేయాలని చెప్పి. ఎవరు చేస్తారు madam? Nobody does it. That's a problem unless unless there are laws, unless there are penalties. మీరు ఒక కంపెనీ పెట్టి మీరు పర్సనల్ డేటా తీసుకుంటున్నప్పుడు ఆ మీ సర్వర్లో ఆ డేటా కంప్లీట్గా ఎన్క్రిప్షన్ చేసే పెట్టాలి. ఆ డేటా యాక్సెస్ ఎవరైనా చేస్తుంటే ఎవరు యాక్సెస్ చేస్తున్నారు, ఏ టైంలో యాక్సెస్ చేస్తున్నారు అనేది లాగ్ క్రియేట్ చేయాలి. ఆ లాగ్ అనేది లా ఎన్ఫోర్స్మెంట్కి ఎనీ పాయింట్ ఆఫ్ the టైంలో అవైలబుల్గా ఉండాలి. మీరు కంపెనీను పర్సనలే కాకుండా గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, ఇప్పుడు మీరు యాపిల్లో కానీ గూగుల్లో కానీ ఏదన్నా యాప్ తయారు చేసి అప్లోడ్ చేస్తున్నారు అనుకోండి మేడం, వాళ్ళు they have to approve that app before it goes to Apple store కానీ గూగుల్ స్టోర్ కానీ. అలాగే ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక ఏజెన్సీ పెట్టాలి. ఏదన్నా ఒక యాప్ యాప్ స్టోర్లోనో ప్లే స్టోర్లోనో ఇండియన్ పీపుల్కి వచ్చేట్లయితే ఒక టీం అనేది దాన్ని వెరిఫై చేయాలి, ఏం డేటా తీసుకుంటున్నారు, ఏ పర్మిషన్ తీసుకుంటున్నారు మీ డివైస్లో నుంచి అనేది చూసి వాళ్ళకి ఓకే అనుకుంటేనే అప్పుడే అప్రూవ్ చేసి ఇండియన్ సిటిజన్స్కి వచ్చేట్లుగా ఒక లేయర్ ఆఫ్ ప్రొటెక్షన్ అనేది ఇండియన్ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి. ఈ మూడు హ్యాండ్ ఇన్ హ్యాండ్ జరిగినప్పుడే కొంత కొంత మనం దీన్ని కంట్రోల్ చేస్తాము. ఇది ఏది తప్పినా సరే మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి తప్పదు.
భూపాల్ గారు, సూర్య గారు చెప్పినట్టు మీరు ఎలా అవేర్నెస్ తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారండి?
మనం అన్ని మాధ్యమాల్లో కూడా ఈ పర్సనల్ డేటా గురించి మనం చెప్పడం జరుగుతుందండి. మనం ఈ ప్రింట్ మీడియాలో ఎప్పటికప్పుడు, అలాగే ఈ సోషల్ మీడియాలో కూడా దీనిపైన ప్రాచుర్యం కలిగిస్తున్నాము. మనం ఇప్పుడు షార్ట్ వీడియోస్ కూడా అన్ని హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున ఇవన్నీ షార్ట్ వీడియోస్ క్రియేట్ చేసి అవి కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రజలకు కూడా వాళ్ళ బాధ్యత వహించాలి. అలాగే ముఖ్యంగా ఇందాక సూర్య గారు అన్నట్టు ఈ ఎవరైతే ఒక అథారిటీ మనం క్రియేట్ చేయాలో అది సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అండి. ఎందుకంటే ఈ IT అనేది ఈ దీని రెగ్యులేషన్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి బాధ్యత. అది వాళ్ళు ఎప్పుడైతే ఈ బిల్ పాస్ త్వరలో పాస్ అవుతుందని మనం ఆశిద్దాం. ఇది ఆశ ఈ బిల్ పాస్ అయితే మనకి తప్పకుండా అటువంటి ఒక ఆర్గనైజేషన్, ఒక అథారిటీ ఒకటి క్రియేట్ అవుతుంది. వాళ్ళు ఎప్పటికప్పుడు వీళ్ళందరిపైన సర్వేలెన్స్ పెట్టి ఏవైతే ఈ జాగ్రత్తలు వహించాలో, ఈ డేటా సెక్యూర్గా ఉందా లేదా, దాన్ని ఎన్క్రిప్ట్ చేశారా లేదా, ఒకవేళ లీక్ అయితే ఎవరు చేశారు, వీళ్ళు రిపోర్ట్ చేశారా లేదా, ఇవన్నీ కూడా చేయడానికి ఈ ఈ డేటా ప్రొటెక్షన్ అథారిటీ మనకి వస్తే, క్రియేట్ అయితే, ఈ బిల్ ఏదైతే ఉందో పార్లమెంట్లో పెట్టింది, ఈ చట్టం జరిగితే మనకి మేలు జరుగుతుంది.
రైట్, సాల్వ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. రైట్ సార్, మొత్తానికి చట్టాలు రావాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. భూపాల్ గారు, సూర్య గారు చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.